అంటే ఇప్పుడు మీరన్నారు గదా! ఒక షిఫ్ట్ తీసుకుందాం అనుకున్నానని చెప్పి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఫ్యామిలీ బర్డెన్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి యాక్చువల్‌గా అది కొంచెం ఇబ్బంది కలిగించే టైం గదా!
హ్మ్. అవును.
మరి ఎలా మేనేజ్ చేసుకున్నారు సార్? అంటే ఆ షిఫ్ట్ తీసుకుందాం అనుకున్న టైంలో ఎవరన్నా సపోర్ట్ ఇచ్చారా ఎనకమా?
షిఫ్ట్ అంటే నేనప్పుడు ఖాళీగా లేనండి. నేను జాబ్ చేస్తున్నాను.
అదే జాబ్ చేస్తున్నప్పుడే నేననేది ఇప్పుడు మీరన్నారు గదా!
హ్మ్.
ఒక 3 ఇయర్స్ ఖాళీ లేనప్పుడు మళ్ళీ సినిమా రానప్పుడు ఏంటంటే ఆటోమేటిక్‌గా మైండ్ డైవర్ట్ అయిపోతుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక అంటే ఇప్పుడు మనం చేస్తున్న పనిలోనే ఇంకా ముందుకు ఎలా ఎళ్ళాలి?
హ్మ్.
లేకపోతే ఎక్కువ ఎలా ఇదే ఉంటది గానీ ఎప్పుడొస్తదనేది మనం వెయిట్ చేయం గదా!
హ్మ్. హ్మ్. జాబ్ పరంగా నేను అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. మంచి పెద్ద సాలరీ అంతా బావుండేది.
Okay. Everything okay.
నేను ఒక హెచ్ఓడిగా వర్క్ చేస్తూ ఒక ఛానెల్‌లో.
Okay. Okay.
So, హ్యాపీగా ఉండింది లైఫ్.
హ్మ్.
అదేంటంటే నా ప్యాషన్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్యాషన్‌గా నేను ట్రై చేశాను.
హ్మ్.
మళ్ళీ కొంత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఎళ్ళాను అలా.
ఓకే. ఓకే.
సో, అది ఎలా వచ్చిందంటే ఇంక జాబే మానేసేంత <chuckles> బిజీ అయిపోయి అప్పుడు మానేయడం జరిగిందనమాట.
టోటల్‌గా. సార్ అయితే ఇప్పుడు మీరు రాసేటప్పుడు ఓన్లీ ఇంతకుముందు సిట్యుయేషన్స్ అన్నారు.
హ్మ్.
కొన్నిట్లికేమో క్యారెక్టర్స్ కూడా అన్నారు కదా!
హ్మ్.
అలాగే హీరోలకు కూడా ఏంటంటే కొన్ని కొన్ని మేనరిజమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
హీరోని ఇలా చెప్తే బావుండదని మనకనిపిస్తది. మనం పాట రాయిపోయినా వేరేది ఏదన్నప్పుడు.
అవును. అవును. హ్మ్.
సో, మరి అలాంటియి ఏమన్నా ఉంటాయంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ లాంటి హీరోలు చూసినప్పుడు ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ ఇలా ఉంటాయి ఏంటంటాం చూస్తుంటాం కదా!
హ్మ్. హ్మ్. అవును.
సో, మరి అవేమన్నా దృష్టిలో తీసుకుంటారా? లేదంటే ఓన్లీ ప్యూర్‌గా డైరెక్టర్ వర్షన్‌లో ఎళ్ళిపోతారా?
అంటే నేను డెఫినెట్‌లీ డైరెక్టర్ ఏది అడిగితే అదే రాస్తామండి.
హ్మ్.
ఎక్కడైనా ఇప్పుడు తన ఇమేజ్ గురించి ఏమన్నా రాయాలి అనిపిస్తే డెఫినిట్‌గా రాస్తాం. బట్ విజయ్ గారితో చేసిన 2 మూవీస్ కూడా నేను 'టాక్సీవాలా' గాని, 'డియర్ కామ్రేడ్' గాని స్టోరీ డ్రివెన్ అండి.
హ్మ్. 'డియర్ కామ్రేడ్' గాని. హ్మ్.
స్టోరీ ప్రకారమే.
హ్మ్.
ఇప్పుడు 'మాటే వినదుగా' అనే పాట అందరూ రొమాంటిక్ సాంగ్ అనుకుంటారు. బట్ అదొక కార్ గురించి, కార్‌కి తనకి ఉన్న బాండింగ్ గురించి రాసిన సాంగు.
హ్మ్. హ్మ్.
సో, అలా సందర్భాన్ని బట్టే రాశానన్నమాట 2 సార్లు.
హ్మ్.
ఎప్పుడైనా ఇప్పుడు 'గోపీచంద్' గారికి 'పక్కా కమర్షియల్' సాంగ్ రాశాను. అందులో కొంచెం కమర్షియాలిటీ యూజ్ చేశాను.
'జిల్‌లో' కూడా రాసారు కదా! బట్ ఆ 'జిల్‌లో' రాసిందేమో love song కంప్లీట్‌గా.
ఆ! 'జిల్' <clears throat> love song. Yeah! Yeah!
హ్మ్.
So, commercial song చాలా రాశానండి. 'ప్రతిరోజు పండగలో' టైటిల్ సాంగ్ గాని, 'పక్కా కమర్షియల్' గాని.
హ్మ్. హ్మ్.
సో, మారుతి గారితో మాక్సిమం కమర్షియల్ సినిమాల్లో రాశానన్నమాట.
కమర్షియల్ సినిమాలు.
అప్పుడు ఆ హీరో బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు వాడుతుంటా. హ్మ్.
రాయడానికి ఛాన్సెస్ ఉంటాయంటారు.
యాహ్!
అయితే యాక్చువల్‌గా ఇప్పుడు పెద్ద సినిమాలకి పెద్ద హీరోలకి రాసేటప్పుడు ఏంటంటే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు కూడా అవసరం అవుతాయి ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని ఎందుకంటే ఒక వాక్యం డైరెక్టర్‌కి నచ్చేయొచ్చు.
<clears throat>
బట్ ప్రేక్షకులకు నచ్చకపోవచ్చు. ఇలా రకరకాలవి ఉంటాయి కదా మీటర్స్.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా? ఎలా ఉంటది యాక్చువల్లీ?
ఆ! డెఫినైట్‌లీ అండి.
హ్మ్.
చిన్న హీరో, పెద్ద హీరోని కాదు. నేను రాసే ప్రతి మాట డెఫినెట్‌గా రెస్పాన్సిబుల్‌తో ఆలోచించే తీసుకుంటా.
హ్మ్.
ఇది పిల్లలు పాడితే ఎలా ఉంటుంది? ఇది ఏమైనా తప్పేమైనా అవుతుందా? అవన్నీ జాగ్రత్తలు తీసుకొని రాస్తామండి.
హ్మ్. హ్మ్. అయితే కొంతమంది డైరెక్టర్స్ అది కూడా కోరుకుంటారు కదా సార్.
హ్మ్.
కొంచెం డబుల్ మీనింగ్ టైప్ ఉండాలి.
హ్మ్.
అలాంటివి అన్నప్పుడు మరి ఇగ
ఏమో లక్కీగా ఇప్పటిదాకా నాకైతే ఎవరు తగలలేదండి అలాగా.
ఆ! ఉంటది కదా!
సరే.
అలా అంటే కమర్షియాలిటీలోనే ఒక చిన్న ఇది కూడా కోరుకుంటారు కదా మనం.
హ్మ్. హ్మ్.
అలాంటి director ఎవరు రాలేదా ఇప్పటి వరకు మీకు?
<clears throat> ఇప్పటిదాకైతే అవసరం పడలేదు.
హ్మ్.
సో, డెఫినెట్‌గా మన లిమిట్‌లో ఉంటూ రాస్తే తప్పేం లేదని నేను నా ఫీలింగ్.
హ్మ్. ఇప్పుడు బాలు గారు అంటారు యాక్చువల్లీ 'ఇంద్ర' సినిమాలో బూతు పాటలు పాడి చాలా గొంతు ఒకసారి శుద్ధి చేసుకుందాం అంటే ప్రొఫెషను.
హ్మ్. యాహ్! యాహ్!
బట్ కాకపోతే ఏంటంటే మనకి తప్పదు కదా!
అవును. అవునవును.
ఒక్కొక్కసారి ఇప్పుడు.
బట్ మీరు 80స్‌లో చూస్తే అండి అసలు ఇప్పుడు వాడే బూతులే కాదండి అసలు.
అవును.
80s to 90s దారుణంగా ఉండేవి అసలు. ఆ డబల్ మీనింగ్ గాని, ఒకసారి డబల్ మీనింగ్ కూడా పక్కన పెట్టండి.
అవును. అవును. అవును.
డైరెక్ట్ మీనింగ్‌లే ఉండేవి.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను లాంటి <chuckles>
ఆ! అలాంటివి చాలా ఉన్నాయి. గుడి ఎనక నా సామి ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి.
యెస్. యెస్.
ఇప్పుడు ఇంకా we are so lucky that like అలాంటి సాహిత్యం లేదిప్పుడు.
హుహు.
సో, అందరికీ అవేర్‌నెస్ వచ్చింది.